Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి స్పెషల్ బెల్లప్పాలు తయారీ విధానం వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బెల్లప్పాలకు కావలసిన పదార్థాలు: బియ్యం పిండి, గోధుమ పిండి, బెల్లం, ఒక ఎనిమిది విలాక్షీలు, ఒక హాఫ్ కప్పు చిన్న కప్పులో హాఫ్ కప్పు నెయ్యి. ఇప్పుడు మెజర్మెంట్కు ఈ గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి, ఒక బేషన్లో పోసుకోవాలి. అదే కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. రెండు పిండిలు బేషన్లో మొత్తం ఇలా చేయితో కలుపుకోవాలి కలిసే వరకు. ఇలా పిండి మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం దంచి పెట్టుకున్నాను. అదే గిన్నెతో ఒక కప్పు నర బెల్లం తీసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే రెండు కప్పులు తీసుకోవచ్చు. నేను కప్పు నరే తీసుకున్నాను. ఇప్పుడు ఈ కప్పున్నర బెల్లము ఒక కడాయిలో వేసుకొని గ్యాస్ పై పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేశాను. ఈ బెల్లంలో పెద్ద గ్లాస్లో ఒక సగం వాటర్ తీసుకొని పోసాను. మొత్తం వాటరు కలిసేలా ఉన్న ఇలా గంటెతో కలుపుకోండి. బెల్లము మొత్తం ఇలా కరిగిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉండండి, బెల్లం మొత్తం కరుగుతుంది. ఇంతలో ఆ విలాక్షీలు ఒలిసి పొట్టు తీసి దంచి పెట్టుకోండి. ఇంతలో ఇటు గ్యాస్ పై బెల్లం పానకం మరుగుతుంది. ఈ పానకం మనము వట్టిగా ఇలా మరిగించుకోవడమే. ఇలా పొంగొస్తూ మరుగుతూ ఉంటుంది. నేను ఆనకం పట్టడం లేదు, పాకం వచ్చేలా కాదు, మామూలుగా మరిగించుకుంటున్నాను. ఇందులో ఒక చిన్న స్పూన్తో నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం ఇలా గరిటెతో కలుపుకోండి. కలుపుకొని ఇలా మరిగించు ఒక ఇంకొక రెండు నిమిషాలు మరిగించుకొని ఇప్పుడు ఒక ఛాయ్ జాలితో ఇంకొక గంజిలోకి వడబోసుకోండి. బెల్లంలో చెత్త లాంటివి, ఇసుక లాంటిది కొన్ని వస్తాయి, వడబోసుకొని పెట్టుకోవాలి. ఇగో ఇలా చిన్న చిన్న ఇసుక రాళ్ళు వచ్చాయి. ఇప్పుడు ఈ వడగట్టిన బెల్లం పానకాన్ని మళ్ళీ అదే కడాయి తోమి గ్యాస్ పై పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కడాయిలో బెల్లం పానకం వేసుకోండి. వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని ఇలా మరిగించుకోండి. ఇలా పొంగులు వస్తూ మరుగుతూ ఉంటుంది. ఇలా మరుగుతుండగా దంచి పెట్టుకున్న విలక్షల పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలపండి. ఇలా బాగా పొంగుతూ ఉన్నప్పుడు ఇందులో గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం తీసి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం గంటెతో మొత్తం వేసుకోవాలి. వేసుకొని చేయితో కలపలేము కాబట్టి ఇలా గంటెతో మొత్తం కలుపుకోవాలి. కొంచెం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపండి, వేడిది. ఇలా మొత్తం కలుపుతూ ఇప్పుడు కొంచెం పతలానే అనిపిస్తుంది, కానీ పిండి గట్టి పడుతుంది చల్లారిన కొద్దీ. ఇలా గంటెతో ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండండి. రెండు నిమిషాల తర్వాత ఇలా కొంచెం ఉండలు ఉండలు అవుపడుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం మళ్ళీ గంటెతో గంటె వెనక పక్కకు పెట్టి ఇలా అంటూ మొత్తం కలుపుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన పిండిని మళ్ళొకసారి ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి తీసుకొని వేసుకొని మళ్ళీ ఒకసారి గంటెతో మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం నెయ్యి కలిసే వరకు కలుపుకోండి. ఇలా కలుపుతుంటే కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడ్డాక ఇలా కొంచెం కొంచెం గంటెతో ఒక బేషన్లోకి తీసుకోండి. మొత్తం బేషన్లోకి తీసుకున్నాక ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచండి. ఇప్పుడు పిండి కాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ పిండిని చేయితో మొత్తం చపాతి పిండిలా పిసుకుతూ కలుపుకోవాలి. ఎంత పిసుకుడు పడితే అంత బెల్లప్పాలు మంచిగా వస్తాయి. ఇలా పిసుకుతూ చపాతి ముద్దలా రెడీ చేసుకోవాలి. మినిమం ఒక మూడు నాలుగు నిమిషాలు మంచిగా పిసుకొని ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని పోసుకొని నూనె వేడయ్యే వరకు ఇప్పుడు ఈ ముద్ద నుండి కొంచెం నిమ్మకాయ సైజులో పిండి తీసుకొని ఇలా గట్టిగా చేయితో పిసుకుతూ, చేయితో ఎంత మంచిగా పిసికితే అంత స్మూత్గా వస్తుంది, మెత్తగా ఉంటుంది. నూనెలో వేసుతోటే పగిలిపోకుండా ఉంటుంది. ఇలా చేయితో మంచి చేయి ఆడిస్తూ పిసుక్కొని ఇప్పుడు ఒక బాలాకారంలో రౌండ్గా చేసుకొని ఆయిల్ కవర్ కట్ చేసి పెట్టుకున్నాను. దానికి కొంచెం ఆయిల్ రాసి ఇలా చేయితో ఒత్తుతూ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక ఈ ఏళ్ళ అచ్చులు ఉండకుండా ఆయిల్ పేపర్ ఇటు పక్కది ఇలా వేసి ఒకసారి ఇలా అంటున్నాను, స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఇంతలో గ్యాస్ పై ఉన్న ఆయిల్ వేడైపోయేది. అందులో ఈ అప్పాన్ని తీసుకొని వేసుకుంటున్నాను. అప్ప వేసుకోవడంతో ఇలా ఆయిల్ పొంగుగా వస్తుంది. పొంగు అయిపోయే వరకు అప్పను కదిలించకూడదు, విరిగిపోతుంది. ఎందుకంటే మనం బెల్లం ఆనకం పట్టలేదు, ఓన్లీ బెల్లం పాకం మరిగించాము అంతే. ఇవి అరిసెలు కాదు, బెల్లప్పాలే. ఇప్పుడు ఇలా పొంగు ఆగిపోయాక కొంచెం కదుపుతూ దాన్ని తిప్పి రెండో పక్కకు వేసుకోవాలి. ఇలా రెండు పక్కల తిప్పి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా కాలిన దాన్ని జల్లిగంటతో తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వడిసిపోయే వరకు ఉంచుకోవాలి. తర్వాత వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఇంకొంచెం పిండి తీసుకొని ఇలా ముద్దగా పిసుకొని రౌండ్గా చేసుకొని ఇప్పుడు చేయితో కాకుండా ఇలా పేపర్ మరేసి అరచేయితో చేసుకున్నాను. ఇది కూడా నూనెలో వేసుకున్నాను. ఇలా పొంగు ఆగిపోయే వరకు ముట్టుకోకుండా ఉండాలి. ఇప్పుడు జల్లిగంటలో ఉన్న అప్పను వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు జల్లిగంటతో పొంగు ఆగిపోయాక దాన్ని ఇలా కదిపి మరొక పక్క తిప్పివేయాలి ఆయిల్లో. ఇలా వేసి రెండు పక్కల బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా తీసి ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఆ ప్లేట్లో ఆయిల్ వడిసిపోయాక ఇంకొక ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం ఇలాగే పిండి అయిపోయే వరకు రెడీ చేసుకున్నాను. పొంగు ఆగిపోకముందే కలిపితే పగిలిపోతాయి, ఆయిల్లో విరిగిపోతాయి, పిండి బాగా అందులో పడుతుంది. అలా కాకుండా పొంగు ఆగిపోయాకనే అప్పను కదపండి, తిప్పివేయండి. ఇవి బెల్లప్పాలు పానకంతో చేస్తున్నాను. పానకం బట్టి చేయడం లేదు, అట్టిగా మరిగించి చేస్తున్నాను. బెల్లప్పాలు అన్నీ అయ్యాక ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకున్నాను.
ఇవి దీపావళికి దేవునికి పెట్టి మొక్కుతారు. ఈ బెల్లప్పాలలో కొంచెం నువ్వులు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ దేవుడికి పెట్టే దాంట్లో నువ్వులు వేసుకోరు. మామూలుగా చేసుకున్నప్పుడు నువ్వులు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ బెల్లప్పాలు తయారీ విధానం వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను చేయ తెలియజేయండి. మరొకసారి ఫ్రెండ్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Bye friends.